ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయాల్లో ఎన్నో మార్పులు చూశాం. 2009కి ముందు 17 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా, పునర్విభజన తర్వాత అవి 16కి తగ్గాయి. అవనిగడ్డ నుంచి బందర్ వరకు, గుడివాడ నుంచి కైకలూరు దాకా ప్రతి నియోజకవర్గంలోనూ ఒక మంత్రిత్వ చరిత్ర ఉంది. ఇప్పుడు ఆ రాజకీయ మార్పులు, జ్ఞాపకాలను ఒక్కసారి తిరగదిద్దుకుందాం.
రాజకీయ చైతన్యం గల కృష్ణా జిల్లాలో మంత్రి పదవులు పొందటం అంటే ఇంతకుముందు ఎన్నో కోణాలు పరిగణనలోకి తీసుకోవాల్సి వచ్చేది. ఇప్పటి ఉమ్మడి కృష్ణాలో కానీ అంతకు ముందున్న పాత నియోజకవర్గాల్లో ఈ అంశాలు సుస్పష్టం అయ్యాయి. ఉమ్మడి కృష్ణాలో 2009కి ముందు 17 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండేవి. వీటిలో అవనిగడ్డ, నిడమోలు నియోజకవర్గాలు తెనాలి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉండేవి. కైకలూరు ఇప్పటి మాదిరిగానే ఏలూరు పార్లమెంటు పరిధిలోనే ఉండేది. 2008లో జరిగిన నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఉమ్మడి కృష్ణాలో 16 నియోజకవర్గాలు ఏర్పడ్డాయి. 2009 నుంచి ఈ నియోజకవర్గాలు కొనసాగుతున్నాయి. వీటిలో కైకలూరు, నూజివీడు ఏలూరు పార్లమెంటు పరిధిలోకి వెళ్లగా మిగిలిన 14 నియోజకవర్గాలు మచిలీపట్నం, విజయవాడ పార్లమెంటు పరిధిలోకి వచ్చాయి. ఇక ఉమ్మడి కృష్ణాలో నియోజకవర్గాల వారీగా మంత్రి పదవులు పొందిన వారిని పరిశీలిస్తే అవనిగడ్డ నియోజకవర్గం నుంచి మండలి వెంకట కృష్ణారావు, ఆ తర్వాత సింహాద్రి సత్యనారాయణరావు ఉన్నారు. ఇదే నియోజకవర్గం నుంచి మండలి బుద్ధప్రసాద్ 2004లో మంత్రి పదవి పొందారు. ప్రస్తుతం బుద్ధప్రసాద్ అవనిగడ్డలో నాలుగోసారి విజయం సాధించారు. తొలిసారిగా 1999లో గెలుపొందిన బుద్ధప్రసాద్ ఆ తర్వాత 2004, 2014, 2024లో విజయఢంకా మోగించారు. రెండుసార్లు కాంగ్రెస్, ఓసారి టీడీపీ, తాజాగా జనసేన నుంచి గెలుపొందిన బుద్ధప్రసాద్ కు కూటమి కేబినెట్లో చోటు దక్కలేదు. 1978లోనే ఈయన తండ్రి మండల వెంకట కృష్ణారావు జలగం వెంకటరావు కేబినెట్లో విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. మచిలీపట్నంలో మామ అల్లుళ్లు నరసింహారావు, కొల్లు రవీంద్రతో పాటు అంతకుముందు పేర్ని కృష్ణమూర్తి, ఆ తర్వాత పేర్ని నాని మంత్రి పదవులు పొందారు. గుడివాడలో కఠారి ఈశ్వర్ కుమార్, కొడాలి నానికి మంత్రి పదవులు దక్కగా మైలవరం నుంచి కనుమూలు వెంకట్రావు, వడ్డే శోభనాద్రీశ్వరరావు, దేవినేని ఉమామహేశ్వరరావు మంత్రి పదవులు పొందిన వారిలో ఉన్నారు. జగ్గయ్యపేట నుంచి నెట్టెం రఘురాం గతంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేశారు. తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంతో పాటు కంకిపాడు నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించిన కోనేరు రంగారావు మంత్రి పదవితో పాటు ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇప్పటి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమైన నందిగామ 2029కు ముందు జనరల్ స్థానంలో ఉండేది. ఇక్కడ నుంచి వసంత నాగేశ్వరరావు, దేవినేని రమణ మంత్రి పదవులు పొందారు. నూజివీడులో పాలడుగు వెంకట్రావు తర్వాత ఇప్పుడు కె పార్థసారథి ఈ నియోజకవర్గం నుంచి మంత్రి అయ్యారు. కాగా ఇంతకుముందు పెనమలూరు నియోజకవర్గం నుంచి పార్థసారథి మంత్రిగా పనిచేశారు. కైకలూరు నుంచి కామినేని శ్రీనివాస్ 2014లో బీజేపీ నుంచి గెలుపొంది సిబిఎన్ కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఇప్పటి పెడన నియోజకవర్గం డీలిమిటేషన్ ముందు మల్లేశ్వర నియోజకవర్గంగా ఉండేది. ఈ నియోజకవర్గం నుంచి ఓసారి అంకెం ప్రభాకర్ రావు మంత్రి అయ్యారు. పెడన నియోజకవర్గం ఏర్పడ్డాక గత వైసీపీ ప్రభుత్వంలో జోగి రమేష్ మంత్రిగా పనిచేశారు. అలాగే నిడమోలు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం ఉండగా ఆ నియోజకవర్గం నుంచి 1983లో గోవాడ మల్లికార్జునరావు, నాదెండ్ల భాస్కర్రావు కేబినెట్లో ఒక నెల రోజుల పాటు మంత్రిగా పనిచేశారు. ఉమ్మడి కృష్ణాలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలుగా కొనసాగుతున్న పామర్రు, తిరువూరు, నందిగామ నియోజకవర్గాల నుంచి ఎవ్వరికీ మంత్రిగా ప్రాతినిధ్యం లభించలేదు. కాగా నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా రద్దయిన ముదినేపల్లి నియోజకవర్గం నుంచి ఎర్నేని సీతాదేవి, పిన్నమనేని వెంకటేశ్వరరావు మంత్రిగా పనిచేశారు. ఇదే క్రమంలో అప్పటి కంకిపాడు నియోజకవర్గం నుంచి దేవినేని రాజశేఖర్ సాంకేతిక శాఖ మంత్రిగా పనిచేశారు. ఈ విధంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎందరో రాజకీయ ఉద్దండులు మంత్రులుగా పనిచేయగా, ఆ కోవలో తాజాగా కొల్లు రవీంద్ర, కొలుసు పార్థసారథిని మంత్రి పదవులు వరించాయి.